హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. భగవద్గీత సూక్తులు. త్యాగం చేయడం అంటే అన్నింటినీ వదులుకోవడమే. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి కృష్ణుడు చేసిన ఉపదేశం సారాంశం భగవద్గీత. తన బంధువులతో పోరాడటానికి అర్జునుడు నిరాకరించినప్పుడు పాండవులలో ఒకరైన అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, హే కృష్ణ, మొదట నువ్వు నాకు కర్మను వదలమని చెప్పావు. ఆ తర్వాత భక్తిని కర్మలు చేయాలి. ఈ రెండింటిలో ఏది ఎక్కువ యోగ్యత కలిగినదో ఖచ్చితంగా చెప్పగలరా అన్నాడు. భగవద్గీతలోని ఈ ఐదవ అధ్యాయంలో భగవంతుడు శుష్కమైన ఊహాత్మక ఆలోచన కంటే భక్తి శ్రద్ధలతో సేవ చేయడం ఉత్తమమని చెప్పారు. ఊహాత్మక ఆలోచన కంటే భక్తి సేవ కూడా సులభం. ఎందుకంటే అది ఆధ్యాత్మిక స్వభావం కనుక అది మనలను కర్మబంధాల నుండి విముక్తి చేస్తుంది. రెండవ అధ్యాయం ఆత్మ స్వభావం, భౌతిక శరీరంలో దానిని నిర్బంధం, దానిని ఎలా విముక్తి చేయాలనే దాని గురించి ప్రాథమిక వాస్తవాలను వివరించింది. మూడవ అధ్యాయంలో జ్ఞాన దశకు చేరుకున్న వ్యక్తి ఎటువంటి విధులు నిర్వహించాల్సిన అవసరం లేదని వివరించబడింది. నాలుగవ అధ్యాయంలో అర్జునుడికి భగవంతుడు చెప్పాడు, త్యాగం రూపంలో ఉన్న అన్ని కర్మలు జ్ఞానంతో ముగుస్తాయి. కానీ నాలుగవ అధ్యాయం చివరలో భగవంతుడు అర్జునుడికి చెప్పాడు. నాలుగవ అధ్యాయం చివరలో భగవంతుడు అర్జునుడికి సంపూర్ణ జ్ఞానంతో అవగాహనతో యుద్ధం చేయమని చెప్పాడు. ఈ విధంగా కృష్ణుడు భక్తి క్రియ ప్రాముఖ్యత, జ్ఞానం ఆధారంగా క్రియను పాటించకపోవడం ప్రాముఖ్యత రెండింటినీ నొక్కి చెప్పాడు. కృష్ణుడి ఈ మాటలకు అర్జునుడు కలవరపడటమే కాకుండా అతని సంకల్పం అయోమయంలో పడింది. జ్ఞానాన్ని ఆధారం చేసుకుని త్యాగాలు చేయడం అంటే అన్ని రకాల ఇంద్రియాలను విడిచిపెట్టడం అని అర్జునుడు అర్థం చేసుకున్నాడు. కానీ భక్తి సేవలో చురుకుగా ఉన్నప్పుడు అది ఎలా నిష్క్రమయమవుతుంది? దీనిని మరో మాటలో చెప్పవచ్చు. అర్జునుడికి స్పృహతో కూడిన త్యాగం అన్ని కార్యాలకు స్వస్తి అని అనిపించింది. ఎందుకంటే కర్మ మరియు సన్యాసులు ఒకదానికొకటి పొంతనలేనివి. కానీ పూర్తి జ్ఞానంతో చేసిన కర్మ ప్రతి చర్యను కలిగించదు కనుక ఇది ఆ కర్మ వంటిది. ఈ విషయం అర్జునుడికి తెలియనట్లుంది. కాబట్టి వారు క్రమాన్ని పూర్తిగా వదులుకోవాలా లేదా పూర్తి జ్ఞానం ఆధారంగా క్రమాన్ని చేయాలా అని అడుగుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.